హాయ్ అండి, మా వారు చపాతీలోకి క్యాలీఫ్లవర్ బంగాళదుంప వండారండి. చూడండి, చక్కగా కరివేపాకు వేసి చపాతీ చేశారు. అలానే కర్రీ కూడా చాలా బాగుంది. లైక్ చేయండి, please subscribe. హాయ్ అండి, ముందుగా కళాయి పెట్టుకున్నాం మేము. ఈరోజు మా వారు వంట. ముందుగా సరే ముందుగా అల్లము అల్లము వెల్లుల్లిపాయ వేస్తున్నామండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, తగినంత వేసుకోండి. అల్లం ముక్కలండి. జీలకర్ర వన్ స్పూన్ వేసుకున్నామండి. అలాగే కరివేపాకు, మొత్తము కలియబెట్టుకోవాలి. ఉల్లిపాయలండి, అలాగే టమాటీలు, పచ్చిమిరకాయలు. చక్కగా కలియబెట్టుకోవాలి. క్యాలీఫ్లవర్ అండి ఇప్పుడు వేసుకుంటున్నాము. మొత్తం అన్నీ కలిపి మగ్గుతాయి. తర్వాత చిన్న ప్లేన్లో పెట్టుకుని చక్కగా మగ్గే వరకు ఉంచుకోవాలి. బంగాళాదుంప, గోబీ అండి. గోబీ అంటే క్యాలీఫ్లవరు. బంగాళాదుంప ముక్కలండి ఇవి, అలాగే క్యాలీఫ్లవర్. ఓకే అండి, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్ అండి. మీరు టేస్ట్ చూసి చక్కగా చక్కగా కలియబెట్టుకోవాలి.
చక్కగా మగ్గనిచ్చాలండి సిమ్లీలో పెట్టి. పసుపు. హాయ్ అండి, చక్కగా మగ్గింది కదా, కొంచెం పసుపు వేసుకుంటున్నాము. రెండు వేసుకున్నా అండి, చిన్న స్పూన్లు కదా, పసుపు వేసుకుంటే చాలా మంచిది. కొంచెం కారం వేసుకున్నాను. మొత్తం కలుపుకోవాలి పసుపు కారం. थोड़ा ढक्कन रखो. మూత పెట్టుకుంటే చిన్నగా మంట అవుతుంది. చిన్న మంట మీద మగ్గిపోతుంది. చక్కగా కలియబెట్టుకోవాలండి. అయితే కొంచెం వాటర్ వేసుకుంటే, ఎందుకంటే పసుపు కారం వేసాం కదా, మగ్గనిచ్చాను. అయితే కొంచెం వాటర్ అయితే సరిపోతుందండి, చక్కగా ఉడికిద్ది. వన్ గ్లాస్ అయితే వేసుకున్నాం వాటర్ సరిపోతుంది. కలిగి పెట్టుకుని మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది. సిమ్లీలో మగ్గిపోతుంది, చక్కగా ఉంటుంది. గోబీకా సబ్జీ మన తెలుగులో క్యాలీఫ్లవర్ బంగాళాదుంప. మరొకది. హాయ్ అండి, మగ్గిపోయింది చక్కగాను. ఇది రైస్లో తినవచ్చు, అలానే రొట్టెలలో కూడా తినచ్చు, చపాతీలో కూడా సూపర్గా ఉంటుంది. చక్కగా మగ్గిందండి, చక్కగా మగ్గింది, కాలుతుంది. ఓకే అండి, thank you so much. Curry అయితే రెడీ అయిపోయింది.
టైం చెప్తారుగా.